సినీ అభిమానులకి పిచ్చి పట్టింది. డబ్బుల కోసం యాక్టింగ్ చేసి గ్రాఫిక్స్, వీడియో కెమెరాలు అన్నీ ప్రతి ఒక్కదాన్ని వినియోగించుకొని గ్రాఫిక్ తోటి సినిమా తీసుకుంటే, ప్లస్ అసలు అభిమాన సంఘాలేంది? ఓకే, నీకు అభిమానం అండి, నాకు కూడా ట్రంప్ అంటే అభిమానం, కేసీఆర్ అంటే అభిమానం, రేవంత్ రెడ్డి అంటే అభిమానం, చంద్రబాబు నాయుడు అంటే అభిమానం, the great Pawan Kalyan అన్నా కూడా అభిమానం. ఒక స్థాయిలో ఉండాలి, ఒక మితంగా ఉండాలి. చనిపోవటం ఏందండి? తొక్కిసలాడే ఏందండి? అసలు మీ అభిమానుల యొక్క పిచ్చి పరాకాష్ఠకి చేరింది. అభిమానుల పిచ్చి పరాకాష్ఠకి చేరింది. మరి ఆయన ఏమన్నా ఇస్తున్నాడా? ఎంతమంది అభిమానులు ఉన్నారో తలా ఒక 10 లీటర్ల నూనె మీ ఇంటికి ఇవ్వమనండి మీ గృహావసరాల కోసం. దేనికన్నా ఉపయోగపడుతుందానండి ఇది? వాళ్ళ కోసం మీరు క్రౌడ్గా రావటం ఏంది? అక్కడ చనిపోవటం ఏంది? మీ ప్రాణాలకు మీరు చనిపోతే మీ పిల్లలు వాళ్ళందరినీ చూసుకునే వాళ్ళు ఎవరు? ఆయన ఎవరయ్యా? సినిమా హీరో అల్లు అర్జున్. ఒక్క అల్లు అర్జునే కాదు, చిరంజీవి కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, లేకపోతే ఇంకా అగ్ర నటులు ఎవరైనా కావచ్చు, నటీనటులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈ పిచ్చి పరాకాష్ఠకి దేనికి అవసరమా? నేను ఒకటి ఈ యొక్క అభిమానుల్ని ఒక సూటి ప్రశ్న వేస్తున్నా. చనిపోయిన వాళ్ళ కుటుంబాల్ని ఈ యొక్క అగ్రనాయకులు ఆదుకుంటారా? హీరో ఆదుకుంటాడా? Let me know. ప్రతి అభిమానికి ఈ అభిమాన సంఘాలు తామర తోడల్లాగా కోకొల్లలు ఉన్నాయి. ఈ అభిమాన సంఘాలందరికీ మీరు వాళ్ళకి బ్యానర్లు కట్టి, దీపాలు పెట్టి, దండలేసి, సన్మానాలు చేసి, హే నేను పీకే అభిమాన సంఘం, చిరంజీవి అభిమాన సంఘం, అల్లు అర్జున్ అభిమాన సంఘం, ఏంటి సార్ ఇదంతా? చదువుకున్న వాళ్ళు అంతే, చదువు లేని వాళ్ళు అంతే. ఈ సమాజం ఎటుపోతుంది? ఆయన ఒక యాక్టరు, ఆయన యాక్షన్ని మనం గౌరవిద్దాం. యాక్షన్ చేయాల్సి అతని వృత్తి అది. నువ్వు ఆ రోడ్డు మీద బండలు కొట్టుకునేవాడిని, లేకపోతే కూలోళ్ళని, లేకపోతే ఒక మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళకి ఒక అభిమాన సంఘాలు ఉండాలి. కానీ ఈ మొహానికి రంగు పూసుకునే వాళ్ళకి అభిమాన సంఘాలు ఏందండి అసలు? వీళ్ళకి ఫాలోయింగ్ ఏంది? సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏమన్నా ఉన్నదా వాళ్ళకి? డబ్బు సంపాదనే ధ్యేయంగా కొంతమంది అగ్ర నిర్మాతలు, అగ్ర నాయకులు, ఈ దీని వెనక ఉన్నటువంటి సపోర్టర్సు, అదే రకంగా ఈ యొక్క అభిమాన సంఘాలని నిర్మించి జస్ట్ గాల్లో వదిలిపెడితే, మీరు గాల్లో కేరింతలు కొడితే నీ కడుపు నిండదు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ యొక్క కుటుంబాలని మొత్తం 100కి 100% వాళ్ళు ఎంత వయసు అయితే బతకగలుగుతారో వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఈయనకి అల్లు అర్జున్దే బాధ్యత.
ఇది ఘంటాపదంగా చెప్తున్నాను. Please Allu Arjun, please support their families, not for 10 lakhs or 5 lakhs, entire their life. ప్రతి వాళ్ళ ఎంటైర్ జీవితం మొత్తం కూడా ఇదే అమెరికాలో అయితే లేదా అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో అయితే వాడు మినిస్టర్ మన పక్కనే ఉంటాడు, లెక్క కూడా చేయరండి. ఈ భారతదేశంలో ఇదేందో, ఇదొక పెద్ద రోగం ఇది. మీ ఇంట్లో ఉండి చూసుకోండి, లేకపోతే థియేటర్లోకి పోయి చూసుకోండి. 100 రూపాయలు అయిపోతే ఈ థియేటర్ యజమానులు కూడా మీరు వెంటనే ఆన్లైన్లో బుకింగ్ ఉన్నాయి కదా, క్లోజ్ చేసేయండి. ఆయన ఒక దండం వేస్తే ఈరలు కొట్టి భజనలు చేసి డ్యాన్సులు వేసి రకరకాల పిచ్చి వేషాలు వేసి యువతని మొత్తం పెడదావిని పట్టించి వాళ్ళ యొక్క పని గంటల్ని, సమయాన్ని, శక్తిని ఉపయోగించుకునేవారు మీరు పాక్షికంగా దొంగలే. కాబట్టి ఆలోచించండి, అనుసరించండి ప్లీజ్. Thank you.